నమస్తే, తీన్మార్ మల్లన్న ఆఫీస్ దగ్గరున్న ఈరోజు ఉదయం కల్వకుంట్ల కవితకు సంబంధించిన కొంతమంది గూండాలు వచ్చి ఒక భయంకరమైన దాడి చేసినారు. సో ఒక రకంగా తీన్మార్ మల్లన్ని చంపే ప్రయత్నం చేసినట్టు స్పష్టంగా అనిపిస్తూ ఉంది. Teenmar Mallanna team convener Rajini Kumar అన్న మనతో పడినారు. యాన నమస్తే.
నమస్తే రాము.
సో కాస్త లేట్ వచ్చినట్టు వరంగల్ నుంచి వచ్చినారా?
అవును తమ్మి, కొంచెం లేట్ అయింది. నేను యాక్చువల్గా ఉండు కూడా వరంగల్లో ఉంటా కాబట్టి సో నాకు ఈ సమాచారం కూడా ఆలస్యంగా తెలిసింది. వ్యవసాయం పొలం పనులు చేస్తూ ఉన్నాం. సో పొలం వద్ద ఉన్న సమయంలో సమాచారం తెలిసిన వెంటనే హుటాహుటిన బయలుదేరి రావడం జరిగింది.
ఓకే, ఈ భయంకరమైన సిచ్యువేషన్ చూస్తూ ఉంటే మొత్తం రక్తపు మరకలు ఉన్నాయి. ఏమనిపిస్తుంది? మళ్ళీ లేకుండా చేయాలన్న ప్రయత్నం చేసినట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉందా?
సార్ ఒక రకంగా అంటే సామాన్య ప్రజల కోణంలో చూసినప్పుడు ఇది ఒక భయాందోళనకరమైనటువంటి వాతావరణంగా ఉన్నది. సార్ నిజంగా కూడా నేను దాడి జరిగిందంటే ఏదో మామూలుగా దాడి జరిగిందేమో అని అనుకున్నాను నేను ఫస్ట్ స్టార్టింగ్లో. ఆ తర్వాత కంప్లీట్ కూడా విజువల్స్ ఒకటికొకటి రన్ అవుతూ ఉంటే అసలు ఏంది ఎటువైపు పోతా ఉన్నాం తెలంగాణ రాష్ట్రం, అసలు ఎటువైపు తీసుకెళ్తా ఉన్నది కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ రాష్ట్రాన్ని అనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. సరే కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు రాజ్యాంగం పైన విశ్వాసం ఉన్నది, ప్రజాస్వామ్యం పైన విశ్వాసం ఉన్నది అని అనుకున్నాం. కానీ తన పిల్లలను ఇట్లా రౌడీలుగా గుండాలుగా పెంచి తెలంగాణ సమాజంపై వదులుతారేమో అని అంటే ఆ రకమైనటువంటి ఫీలింగ్ లేకపోయా. కేసీఆర్ పైన కూడా ఒక గౌరవం ఉండే, తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి ఒక ఉద్యమకారుడిగా కేసీఆర్ పైన అప్పటికి ఇప్పటికి ఒక గౌరవం ఉన్నది. కానీ తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఏ ఉద్యమానికి సంబంధం లేనటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు తెలంగాణ రాష్ట్రంలో వినాశనం సృష్టించడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులే కల్వకుంట్ల చంద్రశేఖరరావు పిల్లలైనటువంటి కల్వకుంట్ల తారక రామారావు, రెండో వ్యక్తి అయినటువంటి కల్వకుంట్ల కవిత. సో కల్వకుంట్ల కవిత యొక్క దుర్మార్గపు చర్యలు ఏ రకంగా ఉన్నాయంటే ఈ రోజు నేను q news ఆఫీస్ చూసినప్పుడు ఒక రకమైనటువంటి ఇక్కడ ఉండలేనటువంటి వాతావరణం క్రియేట్ అవుతా ఉన్నది. ఆ స్మెల్ చూసినాక మనం బ్లడ్ స్మెల్ ఎంత బ్రహ్మాండంగా ఎంత దారుణంగా ఉన్నదో మనం అసలు ఊహించలేకపోతా ఉన్నాం స్మెల్ను. సో ఫర్నిచర్ చూస్తూ ఉన్నాం, ఫర్నిచర్ కూడా మొత్తం టోటల్ q news office అంతా కూడా కొలాబ్ చేశారు. సరే ఈ దాడుల ద్వారా ఏం సాధిస్తావు కవిత? నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ఒక ఆడపిల్ల అనుకుంటున్నావా, రౌడీ అనుకుంటున్నావా, గుండా అనుకుంటున్నావా? కొంతమందిని జాగృతి పేరుతో ఈ బ్లేడ్ బ్యాచ్ని, కొంతమందిని అదేవిధంగా గంజాయి బ్యాచ్ని, తర్వాత ఈ మద్యం బ్యాచ్ని, సో పొద్దున 7:30 8 గంటలకు వాళ్ళని అడగోలుగా మద్యం తాగించి ఆఫీస్ పైన దాడిలోకి పంపిస్తే ఎటువైపు తీసుకెళ్తావు? ఇలా కల్వకుంట్ల కవిత ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉంటే మళ్ళీ నా మాట్లాడితే నీకు బాధ అనిపించింది కదా. కల్వకుంట్ల కవితకు ఏమైనా ఇబ్బంది అవుతుందా ఈరోజు? ఎవరైతే దాడికి వచ్చినటువంటి కార్యకర్తలు వాళ్ళ ఈపులు వలిగినాయి, కార్యకర్తలు ఈపులు వలిగినాయి. ఇప్పుడు వాళ్ళు కేసులు ఎదుర్కోవాలి, వాళ్ళు జైళ్ళలో పోవాలి. కవిత ఎక్కడ ఉంటుంది? మళ్ళీ ప్రశాంతంగా దొరసాని లెక్క ఏసీలకి వెళ్ళి కదలకుండా కూర్చొని ఉంటా ఉంటుంది. సో ఈ ప్రజలు కూడా వీళ్ళు ఆలోచన చేయాలా. మేము తీన్మార్ మల్లన్న టీమ్గా మీరందరూ కూడా చూసిల్లు రాము, అంటే మీతో నాకు క్లోజ్ అసోసియేషన్ ఉన్నది 3.5-4 సంవత్సరాలుగా. ఏ ఒక్క వ్యక్తి పైన కానీ ఏ ఒక్క సంస్థ పైన కానీ భౌతిక దాడులు చేసిన చరిత్ర మాకున్నదా? అనేక సార్లు మేము దాడులు ఎదుర్కొన్నాం, కానీ దాడులు చేసిన చరిత్ర ఉన్న ప్రజాస్వామ్యం పైన విలువ ఉన్నటువంటి వ్యక్తులం, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని తాపత్రయపడుతున్నటువంటి వ్యక్తులం. సో ప్రజాస్వామ్యంలో వ్యవస్థల మధ్యలో ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉన్నప్పుడు ఆ వ్యవస్థలో జరుగుతున్న లోపాలను ఎత్తి చూపిన వాళ్ళను, వ్యవస్థలో జరుగుతున్న లోపాలను ఎత్తి చూపండి. నిజంగా నీకు మల్లన్న చేసినటువంటి కామెంట్స్ నీకు బాధించున్నాయి, నొప్పించున్నాయి, ఇబ్బందిగా మారింది అని అనుకుందాం. నువ్వు ఇబ్బందిగా మారినప్పుడు వాటికి చట్టపరమైనటువంటి చర్యల వైపు వెళ్ళు, ఇబ్బంది లేదు ఎవరికైనా కూడా చట్ట ప్రకారంగా ఎదుర్కొంటాం. ఈ చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని దుర్మార్గంగా వ్యవహరిస్తామంటే తెలంగాణ పోలీసుల పైన ఇంకా మాకు నమ్మకం ఉన్నది, విశ్వాసం ఉన్నది. తెలంగాణలో ప్రజాపాలన నడుస్తుందని నమ్ముతా ఉన్నాం. తెలంగాణలో నిజంగా ప్రజాపాలన నడుస్తే నడిస్తే సో ఆ రోజు అంతకుముందుకు ఒక ఛానల్ పైన దాడి జరిగింది. ఈ మధ్యకాలంలో ఏబిఎన్ రాధాకృష్ణ గారి పైన అట్లా చేస్తూ ఉన్నారు, ఇప్పుడు మల్లన్న గారి పైన అట్లా చేస్తూ ఉన్నారు. సో ఇవన్నిటికీ మూల కారణం ఎవరు? మళ్ళా ఏ కోణం చూసినా కూడా తెలంగాణ భవన్, ఎర్రవెల్లి ఫామ్ హౌస్, కల్వకుంట్ల కుటుంబం. సో ఈ కల్వకుంట్ల కుటుంబం అనేది ఒక ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు మేము ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి వ్యవహారాలు చూసినాం కదా, యాక్చువల్గా ఏంటంటే మల్లన్న మాట్లాడిన దానిలో ఎటువంటి తప్పు లేదు. కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసినటువంటి దుర్మార్గాలు ఒక్కొక్కటిగా తెలంగాణ ప్రజల ముందు ఈ మధ్యకాలంలో బయటపడుతున్న తర్వాత సో తెలంగాణలో కల్వకుంట్ల కుటుంబం అంటేనే తెలంగాణ సమాజం అసహించుకునే పరిస్థితికి వచ్చింది. సో దాని నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి ఈ కుట్రలు చేస్తున్నారేమో అన్నటువంటి అనుమానం కనబడుతుంది.
ఇప్పుడు గతంలో కూడా చాలాసార్లు q news office పైన దాడి జరిగినాయి, కానీ ఏ రోజు కూడా ఇంత భయంకరమైన సిచ్యువేషన్ కనిపించలేదు. అంటే దేనికి సంకేతం? అంటే మల్లన్నని లేకుండా చేయాలన్న ఒక ఆలోచనతోటి ఈ కల్వకుంట్ల కవిత ఉంది అనుకోవచ్చా?
సో 100% కల్వకుంట్ల కవిత కావచ్చు, ఈరోజు జాగృతి కార్యకర్తలు మల్లన్నను చంపడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మల్లన్నను చంపేటువంటి ప్రక్రియలో భాగంగానే ఈరోజు ఈ హత్యాయత్నానికి పూనుకున్నారు. అందులో ఎటువంటి అనుమానాలు లేవు. మీకు నేను ఒక మెసేజ్ చూపెడతా రాము, మీరు కెమెరాలో కూడా తీసుకోవచ్చు. ఈరోజు లైవ్లో ఒకటి జాగృతికి సంబంధించినటువంటి కార్యకర్త ఒక పెట్టినటువంటి మెసేజ్ మీకు చూపెడతాను నేను. ఒకసారి దీన్ని జూమ్ చేయండి మీరు, చాలా క్లియర్గా కెమెరా ముందు కనబడుతుంది. మల్లన్న మన వరకు వస్తా కానీ తెలియదు నొప్పి అని చెప్పి భయపడడం కాదు, నెక్స్ట్ 3 సంవత్సరాల్లో వాడిని చావకూడదాం. మళ్ళీ కానీ భయపెట్టడం కాదు, నెక్స్ట్ 3 సంవత్సరాల్లో వాడిని చావకూడదాం. ఎవడు వీడు పెట్టినోడు?
సంతోష్.
కోర్ని సంతోష్ అంటాడు. అంటే ఇదంతా కూడా ఒక పకడ్బందీగా ఒక ప్లాన్ ప్రకారం నిన్ననో మొన్ననో కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక కుట్ర. ఈ కుట్రలో భాగంగా ఈరోజు మల్లన్నను చంపడానికి కోసం బయలుదేరింది ఒక ముఠ. ఆ ముఠ మల్లన్నను చంపి సో ఏంది అంటే తెలంగాణ రాష్ట్రంలో రేపు భవిష్యత్తులో నిర్మాణం కాబోతున్నటువంటి, ఎందుకంటే 70-75 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు లేదా ఈ ప్రాంతంలో కావచ్చు అస్తిత్వ ఉద్యమాలకు సంబంధించి ఒక ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ చేపట్టినటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం మినహా మిగిలిన ఉద్యమాల పాత్ర అంతా నామమాత్రంగానే ఉన్నది. సో క్రమేణా ఇప్పుడు తెలంగాణలో బీసీ ఉద్యమం అనేది పుంజుకుంటా ఉన్నది. బీసీ ఉద్యమ కేంద్రంగా రేపు తెలంగాణ రాజకీయాలు మారబోతా ఉన్నాయి. కాబట్టి బీసీ ఉద్యమాన్ని ఆదిలోనే అణచివేయాలంటే ఈ బీసీ ఉద్యమ జెండాను నెత్తినెత్తుకున్నటువంటి తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తులను హత్య చేయాలన్నటువంటి ఒక కుట్ర జరిగింది. ఆ కుట్రలో భాగంగా ఈ కల్వకుంట్ల కవితకు సంబంధించినటువంటి సామాజిక వర్గం కావచ్చు, లేదా ఆమె వెనకాల ఉన్నటువంటి ఆమె నడిపిస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు, సో వాళ్ళు అయ్యే అధికారం ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళు సంపాదించినటువంటి లక్షల కోట్ల రూపాయలు కావచ్చు. సో ఇవన్నీ కూడా ఈ లక్షల కోట్ల రూపాయలతో వాళ్ళని చంపేటువంటి ఒక కుట్రకు తెరలేపిర్రు. సో అందులో భాగంగానే వీళ్ళు ఈ రకమైనటువంటి వ్యవహారాలు చేశారు. ఇగో వీడే కల్వకుంట్ల ఇప్పుడు ఏదైతే ఈరోజు ఆఫీస్ పైన దాడి జరిగిందో మల్లన్న పైన చేతి పైన గాయం చేసి మల్లన్న హత్య చేయాలని చేసినటువంటి వ్యక్తి పేరు, వీని పేరు సుజిత్ రావు, కల్వకుంట్ల కవిత ఒక బంధువు.
ఇప్పుడు వచ్చిన వాళ్ళ?
వీడు ఒక వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. సో వెలమ సామాజిక వర్గం కంట్లో నలుసులో మల్లన్న మారిండని చెప్పేసి అని ఆ సామాజిక వర్గం మొత్తం కూడా ఈ 10 సంవత్సరాల కాలంలో దోసుకున్నటువంటి సొమ్ముతో ఈరోజు మల్లన్నను హత్య చేయడం ద్వారా బీసీ ఉద్యమాన్ని లేకుండా చేయాలనే కుట్రతో సో ఈ రకమైనటువంటి ప్రయత్నం జరిగిందని మేము భావిస్తా ఉన్నాం.
ఇప్పుడు మాలాంటి వాళ్ళకి అనుమానాలు వస్తా ఉన్నాయి. అధికార పార్టీ సంబంధించిన ఎమ్మెల్సీగా మల్లన్న ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీని కూడా ఈ మధ్యకాలంలో టార్గెట్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉండు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జాగృతి ఇద్దరు కలిసి అటాక్ చేసిరు అనుకోవచ్చా?
అంటే ఇంకా మనకు 1-2 రోజులు అయితే దీని మీద మనకు క్లారిటీ వస్తుంది రాము. అంటే ఇప్పుడే దాని మీద నేను కామెంట్ చేయదలుచుకోలేదు. సో కాంగ్రెస్ పార్టీ జాగృతితో కలుస్తుందని కానీ లేదా జాగృతి కాంగ్రెస్ పార్టీ కలిసి ఉన్నారని కానీ నేను ఇప్పుడైతే అనుకోవట్లేదు. ఎందుకంటే 2 రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సమయం ఇస్తా ఉన్నాం. రాష్ట్ర పోలీస్ యంత్రాంగం పైన నమ్మకం ఉందనుకుంటా ఉన్నాం, విశ్వాసం ఉందనుకుంటా ఉన్నాం. మా ఇంటి మీదకి వచ్చేసి మా ఇంటి అద్దాలను పగలగొట్టి మా వ్యక్తిని చంపినారని చెప్పేసి అని మేము దరఖాస్తులు ఇస్తా ఉన్నాం. సో ఇవన్నిటిపైన రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా లేదనేది మనకు 48 గంటల్లో తెలుస్తుంది. సో మహాటీవీ పైన జరిగినటువంటి దాడి తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కనుక కఠినంగా ఉండి ఉంటే ఈరోజు ఏబిఎన్ కావచ్చు, q news మీద దాడి జరిగేది కాదు. సో రాష్ట్ర ప్రభుత్వం ఎస్పెషల్లీ ముఖ్యమంత్రి వద్ద హోంశాఖ ఉన్నది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వద్ద హోంశాఖ ఉన్నది. సో ఏదైతే ముఖ్యమంత్రి తనను రాజకీయ బద్ధశత్రు కుటుంబంగా ప్రకటించుకున్నటువంటి కల్వకుంట్ల కుటుంబం ఇలా ముఖ్యమంత్రిని ఏం చేయలేక ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ రేవంత్ రెడ్డిని అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడంలో కీలక పాత్ర పోషించినటువంటి తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళ పైన అత్యయత్నాలు జరుగుతుంటే వాళ్ళు చూస్తూ ఊరుకుంటారని నేను అనుకుంటలేను. సరే చూస్తాం మేము 48 గంటల తర్వాత కూడా వాళ్ళు కూడా ఇదే ఉదాసీన వైఖరితో వ్యవహరించారు అనుకో, ఖచ్చితంగా మీరన్నటువంటి అనుమానాలే మేము వ్యక్తం చేస్తూ అప్పుడు మేము 2 రకాల యుద్ధాలు చేయాల్సి ఉంటుంది. ఒకటి రాష్ట్ర ప్రభుత్వంతో యుద్ధం చేయాల్సి ఉంటుంది, రెండో వైపు నుంచి జాగృతిని ఎట్లా ఎదుర్కోవాలో మాకు తెలుసు.
మహా న్యూస్ పైన దాడి జరిగితే కాంగ్రెస్ పార్టీ సంబంధించిన లీడర్లు, కార్యకర్తలు, లీడర్లు పోయి వాళ్ళని పరామర్శించే ప్రయత్నం చేశారు. నేను మార్నింగ్ నుంచి ఇక్కడ ఉన్నా, ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ సంబంధించిన లీడర్ నాకు కనిపించలేదు.
సో ప్రజాస్వామ్యంలో దాడులు చేసేటువంటి వ్యవస్థను ఎవరు కూడా సమర్థించారని నేను అనుకుంటున్నాను. సో వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదా ఇతర పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ప్రజాస్వామ్యం పైన నమ్మకం ఉన్న వ్యక్తులందరూ కూడా ఇటువంటి దాడులను ఖండించాల్సిందే. కాంగ్రెస్ పార్టీకి ప్రజాస్వామ్యం పైన నమ్మకం ఉందని మేము అనుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ప్రజాస్వామ్యం పైన నమ్మకం ఉందని అనుకుంటున్నాం. సో ఇప్పుడు మాకేదో పరామర్శ చేయాలి లేదా మమ్మల్ని ఓదార్చాలని మేము కోరుకోవడం లేదు. మేము కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను కానీ లేదా ప్రభుత్వ పెద్దలను కానీ మేము కోరుకుంటున్నది ఒకటే, ఈ దాడులు అనేది ఈ రకంగానే కొనసాగితే మీ ప్రభుత్వం పట్ల ప్రజల్లో ఎటువంటి సంకేతాలు వెళ్తాయి. ఇది ప్రజలుగా రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా కనీస రక్షణ కల్పించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నదనే విషయాన్ని గుర్తించండి. సో కాంగ్రెస్ పార్టీ నాయకుల పరామర్శలను మేమేం ఆశించడం లేదు, కానీ ఈ దాడులు పునరావృతం కాకుండా చేయండి. లేదా మల్లన్న లాంటి వ్యక్తులు కూడా తప్పులు చేస్తే మీరు చెప్పండి, తెలంగాణ సమాజం ముందు చెప్పండి. కానీ ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఏదో మేము చూస్తూ ఊరుకుంటామంటే మాత్రం తెలంగాణ సమాజం అన్ని గమనిస్తూ ఉన్నది. సో ఆ టైం వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా ఎట్లా తేల్చాలో మేము చూసుకుంటాం దాని సంగతి ఏంటనేది.
ఇప్పుడు మీరు తీన్మార్ మల్లన్న టీం కన్వీనర్గా ఉన్నారు, కొత్త పార్టీ పెట్టబోతురా, ఖరారు అయిందా?
అయితే ఇటీవల కాలంలో గడిచినటువంటి 3-4 నెలల్లో కొత్త పార్టీకి సంబంధించి రకరకాల చర్చలు జరుగుతూ ఉన్నాయి. సో కొత్త పార్టీని పెడతామంటూ నిన్ననే మల్లన్న కూడా ఆల్రెడీ ప్రకటించున్నాడు. సో మల్లన్న ప్రకటించినట్టు మేము కొత్త పార్టీ వైపు అడుగులు వేస్తున్నట్టు లెక్క. సో తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజానికి వాళ్ళ అస్తిత్వ పోరాటానికి ఒక రాజకీయ వేదిక కావాలని చెప్పేసి అని బీసీ సమాజం, బీసీ మేధావులు, బీసీ నాయకులు కోరుకుంటున్నారు. కాబట్టి సో బీసీ ప్రజలు, బీసీ నాయకులు, బీసీ మేధావులందరి అభిప్రాయం మేరకే తెలంగాణ రాష్ట్రంలో బీసీల కోసం సరికొత్త రాజకీయ పార్టీ రాబోతా ఉన్నది. సో ఆ సరికొత్త రాజకీయ పార్టీని అతి త్వరలోనే ప్రారంభించేందుకోసం దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చకచక జరిగిపోతూ ఉన్నాయి. పార్టీ రిజిస్ట్రేషన్ కావచ్చు, ఇతర ప్రాసెస్ అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ పూర్తయింది నాకున్నటువంటి సమాచారం మేరకు. ఇక దీన్ని ఆ పార్టీ పేరేంటి, సో ఇతరత్ర వ్యవహారాలన్నీ కూడా రాబోయే కొద్ది రోజుల్లోనే తెలంగాణ సమాజం ముందు ఉంచబోతాం.
ఇప్పుడు ఈ దాడికి సంబంధించి 2 రోజులలో ప్రభుత్వం స్పందించకపోతే కార్యాచరణ ప్రకటిస్తారా?
100% తెలంగాణ ప్రభుత్వం పైన 48 గంటల పాటు తెలంగాణ ప్రభుత్వానికి డెడ్లైన్ ఇస్తా ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం ఈ దాడికి పాల్పడ్డటువంటి వ్యక్తులపైన కఠినమైన చర్యలు తీసుకోకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మేము మా యొక్క కార్యాచరణ మాకుంటుంది. ఇప్పుడు ఎట్లయితే జాగృతి కవితతో పాటు తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా తెలంగాణ ప్రజల ముందు దోషిగా నిలబెట్టే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. సో ప్రభుత్వం పైన ఇప్పుడైతే మేము విశ్వాసం ఉంచుతున్నాం కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకుంటామని నమ్ముతా ఉన్నాం. ఇక తదుపరి కార్యాచరణ ఏంటంటే మా తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర కమిటీ 33 జిల్లాలో ఉన్నటువంటి మా బాధ్యులు, అదేవిధంగా తీన్మార్ మల్లన్న టీంతో పాటు వివిధ బీసీ సంఘాల నాయకులు, బీసీ సంఘాల మేధావులు, బీసీ మేధావులు, బీసీ ప్రజాప్రతినిధులు అందరితో చర్చించి ఖచ్చితంగా ఒక మంచి కార్యాచరణ తీసుకుంటాం. ఈ అగ్రవర్ణ పార్టీలకు, ఈ అగ్రవర్ణ దొరలకు, ఈ పెత్తందారులకు, ఈ పెత్తందారు వ్యవస్థకు ఏ రకంగా బుద్ధి చెప్పాలో నిర్ణయిస్తాం.
Thank you so much అన్న.
రైట్.
సో ఇది తీన్మార్ మల్లన్న టీం కన్వీనర్ రజనీ కుమార్తో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తాండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.